సభాయ నమః. My name is K V R from Kakinada. Actually నేను ప్రోడక్ట్ కోసము లేదా ఇక్కడ ఈ ప్రోడక్ట్ వాడితే తగ్గుతుందని తెలి తెలియదు నాకు నిజంగానే. ఈ నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఇందాక యాదవ్ రెడ్డి గారు చెప్పారు, సేమ్ ప్రాబ్లం మా మిస్సెస్ నుంచి కూడా నేను ఫేస్ చేసింది కూడా. ఎందుకంటే తన ఇంటికి వెళ్తులోకి బెడ్ రెస్ట్, పిల్లలిద్దరు కూడా ఏదో వాళ్ళు వండితే వండడం, లేకపోతే నేను వండుకోవడం, ఆ సిచ్యువేషన్ వచ్చిందండి. లాస్ట్ వరకు ఎన్ని పోస్ట్ ఆపరేషన్ ఆపరేషన్ చేయాలన్నారు. ఎందుకంటే తనకున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే షుగరు, బిపి, back pain, knee pain, sinus, migraine, thyroid, చెప్పుకుంటూ పోతే మోర్ దెన్ ప్రాబ్లమ్స్. రోజుకి పది నుంచి పన్నెండు టాబ్లెట్ ఇచ్చేవాడిని అండి, ఇంక్లూడింగ్ విత్ గ్యాస్ట్రిక్ టాబ్లెట్తో సహా. అయితే అటువంటి పొజిషన్లో తిప్పని హాస్పిటల్ లేదు. ఎవరో వచ్చేవారు, ఏదో చెప్పేవారు, మళ్ళీ హాస్పిటల్ అంటే అక్కడ తీసుకెళ్ళేవాడిని, అక్కడ తగ్గేది కాదు. అలా ఇబ్బంది పడే పొజిషన్లో నాకు ఆ భగవంతుడి రూపంలో ఒక వ్యక్తి ప్రమోట్ చేస్తే జేసీ సార్ మేము కలిపి చెన్నైలో తెచ్చుకున్నాం సార్ ఫస్ట్ విఆర్ ఫోర్ని. ఇక్కడెక్కడ దొరకలేదు సార్, మీకు ఈరోజు ఇంటికి వస్తుంది. మేము చెన్నై పోయి తెచ్చుకున్నాం. ఆ రోజు తెచ్చుకుని స్టార్ట్ చేశాను. తను తీసుకున్నాడు, అన్నీ అయిపోయి ఇది ఒకటి ఉందా అని అడిగింది తను. లేదమ్మా, ఒక్క వన్ మంత్ వాడి చూడు, the better result వస్తే ముందుకెళ్దాం అని చెప్పడం జరిగింది. సరే అనేసి వన్ మంత్ కాదండి, తనకి టూ ఎయిటీ షుగర్ ఉండేది, వన్ సెవెంటీ బీపీ ఉండేది. ఇంకా అదర్ ప్రాబ్లమ్స్, మార్నింగ్ బెడ్ నుంచి లెగాలి అంటే కాళ్ళు రెండు పట్టి కింద పెట్టవలసి వచ్చేది. అటువంటి సిచ్యువేషన్లో నేను ఈ ప్రోడక్ట్ ప్రమోట్ చేశాను. ఎయిట్ డేస్లోనండి తనకు తను లేచి మంచం దిగింది. ఎయిట్ డేస్, ట్వంటీ వన్ డేస్లో టూ సెవెంటీ దల్లా వన్ సిక్స్టీకి వచ్చింది షుగరు. అందరికీ అలా పనిచేస్తానని చెప్పను, వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక విధంగా వస్తుంది. ఒక్కొక్కరికి వన్ మంత్ పట్టచ్చు, ఒకరికి టూ మంత్స్ పట్టచ్చు, ఒకరికి త్రీ మంత్స్ పట్టచ్చు. అది మన జేసీ గారి మాటలో మనం వినొచ్చు. సో ఏంటంటే తను ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ కూడా లాస్ట్ తిరుపతి కొండ కూడా అవలీలగా ఎక్కింది. డాక్టర్స్ ఏమన్నారంటే ఆపరేషన్ చేయాలి ఎన్నుపోసుకు అన్నారు. ఎన్నుపోసుకు ఆపరేషన్ చేస్తే ఎలా ఉంటుందో మనకు తెలుసు. అటువంటి పొజిషన్లో ఉన్న ఆవిడని ఈరోజు నేను హ్యాపీగా కాపాడుకున్నాను. సెకండ్ వన్ వచ్చి నా విషయం కొత్తలోకి నేను ఎయిటీ ఫోర్ కేజెస్ ఉండేవాడిని. నేను ఎటువంటి విప్రో టెన్ వాడలేదు, ఓన్లీ విఆర్ ఫోర్ మాత్రమే వాడుతున్నాను. విఆర్ ఫోర్ వాడి నేను ఈరోజు ఎయిటీ ఫోర్ కేజెస్ నుంచి సెవెంటీ టూ కేజెస్కి వచ్చాను. నేను నెక్స్ట్ టైం చూపిస్తాను, ఎందుకంటే only V R four to seventy two kgs అంటే రమ్మ రమి నేను మంచి వెయిట్ తగ్గాను. అట్ the same time కూర్చుంటే లేవాలంటే చెయ్యి సపోర్ట్ ఉంటే కానీ లేవలేకపోయే వ్యక్తిని ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ కూడా చాలా హెల్తీగా నేను కూడా హ్యాపీగా ఉన్నానండి. ఈ ప్రోడక్ట్ నాకు పరిచయం చేసిన జేసీ రెడ్డి గారికి, అలాగే ఎందుకంటే నన్ను చెప్పాలంటే నేను ఓన్లీ రియల్ ఎస్టేట్ పర్సన్, కానీ ఈరోజు దానికంటే మంచి హెల్త్ కాదు వెల్త్ కూడా ఉందని చెప్పి, వెల్త్తో పాటు హెల్త్ కూడా ఉందని చెప్పి రెండు ఉన్నాయనేసి నన్ను టాప్ టెన్ తీసుకొచ్చిన జేసీ రెడ్డి గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you one and all.